విశాఖపట్నం జిల్లా పెందుర్తి నియోజకవర్గ పరిధి దొగ్గవానిపాలెం కాలనీలో ఓటర్లు బారులు తీరారు. ఉదయం ఏడు గంటలకు ఓటు వేసేందుకు మహిళలు, పురుషులు భారీగా పోలింగ్ కేంద్రాలకు చేరుకున్నారు. ఎన్నికల అధికారులు ఇక్కడ ప్రశాంతంగా పోలింగ్ జరిగేందుకు చర్యలు చేపట్టారు.
వ్యాపారస్తులు కానీ, యువత కానీ, వీల్ చైర్లో వచ్చే వాళ్ళతో సహా ఇది చూస్తూ ఉంటే ఒక జన సునామీ, ప్రభుత్వ వ్యతిరేక సునామీ జరగబోతా ఉంది. పెద్ద ఎత్తున ప్రజలు ఏంటంటే మేము వెళ్తున్నప్పుడు వాళ్ళ మొహాల్లో కనిపిస్తున్న ఉత్సాహం కానీ, ఉద్రేకం కానీ, వాళ్ళు ఎప్పుడెప్పుడు గుణపాఠం చెప్పాలా అని చెప్పి ఎదురు చూస్తున్న నేపథ్యం ఇక్కడ జరుగుతూ ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా కూడా.
పంతొమ్మిది పెందుర్తి నియోజకవర్గంలో బూత్ నంబర్లు నూట పదిహేడు, నూట పద్దెనిమిది, నూట పంతొమ్మిది ఇప్పుడే విజిట్ చేయడం జరిగింది. ఒక బూత్ మాత్రం ఒక ఒకటిన్నర గంట ఆలస్యంగా ప్రారంభమైంది. పీఓతో మాట్లాడితే ఆ ఒకటిన్నర గంట కూడా ఎక్స్టెండ్ చేస్తామని చెప్పారు. ఇక్కడ చూస్తే ఓటర్సు చాలా స్పందన ఉంది, ఉత్సాహంగా ఉన్నారు. మీరు ఎందుకు రావాల్సిన అవసరం లేదు, ఉతికి ఆడ ఆరేస్తున్నాము వైసీపీని, మీరు రావాల్సిన అవసరం లేదని ఇప్పుడు ఉత్సాహం ప్రజల్లో ఆ మాదిరి. ఎందుకంటే ఇన్ని రోజులు.